నమస్తే అండి, welcome back to Chythrika's Kitchen. ఈరోజు మన చైత్రికాస్ కిచెన్లో పాలకూర పప్పు రెసిపీ నా పద్ధతిలో ఒక సరికొత్త రీతిలో చిన్న చిన్న మార్పులతో తయారు చేసి చూపించబోతున్నాను. ఇలా మాత్రం మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు బాగా నచ్చి తీరుతుంది. చాలామంది కుక్కర్లో పప్పు ఆకుకూర అన్నీ కలిపి పెట్టి లాస్ట్లో తాలింపు పెట్టి చేస్తూ ఉంటారు. అది ఒక రకమైనటువంటి రుచి అయితే, ఇలా మాత్రం మీరు తయారు చేసి చూస్తే తప్పకుండా మీ ఫేవరెట్ అయితే అయిపోతుంది. అంతేకాకుండా ఆకుకూర అంటే ఇష్టపడని వాళ్ళు, ముఖ్యంగా పాలకూర అంటే చాలామందికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా అయితే మీరు పప్పులో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు పక్కా నచ్చి తీరుతుంది. సో మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి పాలకూరని రెడీ చేసి పెట్టుకోవాలి. ఆకుకూర ఫ్రెష్గా ఉంటే మీకు టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. నేనైతే బేబీ Spinach తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు కందిపప్పుని ముందుగానే కుక్కర్లో ఉడికించి పక్కన పెట్టుకున్నాను. దాన్ని ఒకసారి గరిటెతో ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు వేసైతే ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం. సో ఈ పప్పు చేయడానికి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. తాలింపులో మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని అవి కొంచెం చిటపటలాడించాలి. తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు వాటిని కచ్చపచ్చగా కొట్టి ఈ పోపులో వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు 2 లేదా 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక అరచెక్క వరకు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నటువంటి వాటిని ఈ పోపులో వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని మాత్రం అనుకోకండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్లో ఉల్లిపాయ అనేది పప్పు వండేటప్పుడు అవాయిడ్ చేసేదాన్ని. కానీ నేను పాలకూర పప్పు ఈ రకంగా ట్రై చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి పోపులో ఉల్లిపాయ అయితే ఖచ్చితంగా వేస్తున్నాను. తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి పోపును వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు అనేవి బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక్క నిమిషం పాటు అవి మగ్గితే చాలు. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా మీరు మజ్జిగ కట్ చేసుకుని వేసుకోండి. కొంతమంది పప్పు వండేటప్పుడు పచ్చిమిర్చి కారంతోనే అడ్జస్ట్ అవుతారు, అలా కూడా బాగుంటుంది. నేనైతే కారం కూడా యాడ్ చేస్తాను. పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేస్తే మాత్రం కారాన్ని యాడ్ చేయకండి. లేదు రెండు వేసుకుంటాను అంటే రెండు వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి టమాటోలన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటోలు బాగా మెత్తబడి కుక్ అయిన తర్వాత మనం కారానికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఎండుమిరపకాయలు వేస్తాము, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఇక్కడ నేను కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే కారాన్ని అవాయిడ్ చేసి పచ్చిమిర్చి ఎండుమిర్చి కారాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా మీరు యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు వేసుకుని ఇంకొకసారి మంచిగా కలుపుకొని మనం ముందుగా ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి పాలకూరను ఉంది కదా, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఆ పాలకూరని ఈ మగ్గి పెట్టుకున్నటువంటి టమాటో మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి.
సో పాలకూర అనేది చాలా మంచిది. చాలామంది వట్టి పాలకూర కూరగా కానీ పప్పుగా కానీ ఎలా చేసినా కూడా తినడానికి ఇష్టపడరు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా స్టార్టింగ్లో అంత ఇష్టంగా తినేదాన్ని కాదు. ఈ రకంగా పప్పు చేసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు Palakoora Pappu one of the favourite అయితే అయిపోయింది. సో పాలకూర ఇలాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి కందిపప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ పాలకూరలో యాడ్ చేసుకోవాలి. తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇంతకు ముందే నేను చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాను. పాలకూర పప్పు వండేటప్పుడు ఎక్కువ చింతపండు వేయకూడదు, కొంచెం పులుపుకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కేవలం 2 టేబుల్ స్పూన్ వరకు ఈ చింతపండు పులుపు అనేది యాడ్ చేస్తున్నాను, అంతేనండి. ఎక్కువైతే యాడ్ చేయకండి. పులుపు మరీ ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ అస్సలు బాగోదు, అలాగని మరీ తక్కువ ఉన్నా కూడా బాగోదు. సో సరి సమానంగా కొంచెం తగ్గించి అయితే వేసుకోండి. ఇప్పుడు సరిపడా నీళ్లు కూడా యాడ్ చేసుకుని మీ కన్సిస్టెన్సీకి పప్పు ఎంతవరకు కావాలో, పలుచగా కావాలా చిక్కగా కావాలా దాన్ని బట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీరు 2-3 పొంగులు పొంగనిస్తే మన పాలకూర పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూడ్డానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా కమ్మగా ఉంటుంది. కుక్కర్లో అన్నీ పెట్టి వండే పద్ధతి ఒక రకంగా, ఒక టేస్ట్ అనేది ఒక రకంగా ఉంటే ఇది మాత్రం టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. లాస్ట్లో నేను ఒక్క టేబుల్ స్పూన్ అయితే నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతే అండి పాలకూర పప్పు నా స్టైల్లో. ఇంకా వేడివేడి అన్నంతో కానీ లేదంటే చపాతీలో కానీ ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.